గర్భగుడిలోని వేణుగోపాల స్వామి మాయమయ్యారు. ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి. ఇంకా చాలా మీరు చూడొచ్చు, ఎన్ని వందలాది గబ్బిలాలు ఇక్కడ తిరుగుతున్నాయి. ఎప్పుడు నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఆలయం ఇప్పుడు పశువుల దొడ్డిగా మారింది. 1000 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి శ్రీ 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 వేణుగోపాల స్వామి ఆలయానికి దగ్గరలో ఉన్నాం మనం. మీరు చూడొచ్చు, చుట్టూ కూడా చుట్టూ చెట్లతో ఉంది, విశాలమైనటువంటి రోడ్లతో ఉంది ఆలయానికి. రోడ్లు అయితే బాగున్నాయి, ఆలయాలు ఇదైతే బాగుంది, కానీ మరి ఆలయం ఏ పరిస్థితిలో ఉందో కూడా మనకు తెలియదు, వెళ్తే కానీ తెలుస్తుంది. Welcome back to Srikakulam Shiva 935. Srikakulam పట్టణానికి సుమారుగా 85 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి పూర్వ అపూర్వ శ్రీ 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 వేణుగోపాల స్వామి ఆలయానికి వచ్చేసాం. కాకపోతే మరొక వింత ఏంటంటే ఈ ఆలయంలో వేణుగోపాల స్వామి లేరు. జనం మరిచారో తెలియదు, మనం మరిచామో తెలియదు. ఈ ఆలయం ఏ అరణ్యంలో లేదు, జనారణ్యంలోనే ఉంది. ఒకప్పుడు ధూప దీప నైవేద్యాలతో, పురోహితుల వేద మంత్రాలతో, నిరంతరం భక్తులతో కలకలలాడే ఈ దేవాలయం ప్రస్తుతం నిర్జీవమైపోయింది. నిర్జీవంగా ఉన్న ఆలయంలోకి మనం వెళ్ళి ఆ పరిస్థితులను పరిశీలిద్దాం, ఏం జరిగిందో చూద్దాం. చూశారుగా ఈ ఆలయం ఎంత బోసిపోయి ఉందో. ఒకప్పుడు కలకలలాడుతూ ఉండే ఈ ఆలయం ఈరోజు ఆలయ పరిస్థితి ఎలా చూద్దాం. మనం ఆలయంలోకి వచ్చాం. ఆలయంలో ఫస్ట్ ముందు ఉన్నటువంటి గదిలో చూస్తున్నాం. మీదన చాలా ఘోరమైన పరిస్థితి అయితే కనబడుతుంది, శిథిలావస్థలోనే ఉంది. అదే మనం ముందు రూమ్లో ఉన్నటువంటి భాగాన్ని అయితే చూడొచ్చు, చాలా శిథిలంగా మారిపోయింది. కానీ ఆలయం ఎక్కడ కూడా చెక్కు చెదరలేదంటే అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది, నమ్మశక్యం కాని విధంగా ఉంది. ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు. మనమైతే ప్రస్తుతం గర్భాలయం దగ్గర ఉన్నాం. మొదటి గది దాటి గర్భాలయం దగ్గర ఉన్నాం. ఏదో మన సౌండ్లు అయితే వినబడుతున్నాయి, నాకు తెలిసి అయితే గబ్బిలాల సౌండ్ అనుకుంటాం. ఒకసారి లోనికి వెళ్దాం, చూద్దాం. చాలా భయంకరంగా అయితే మాత్రం ఉంది ఇక్కడ. ఇలా చూడొచ్చు గబ్బిలాల పరిస్థితి. చూస్తున్నారు కదా ఎన్ని గబ్బిలాలు అయితే ఉన్నాయో. అసలు ఈ గర్భగుడిలోని వేణుగోపాల స్వామి మాయమయ్యారు. ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి. ఇంకా చాలా మీరు చూడొచ్చు, ఎన్ని వందలాది గబ్బిలాలు ఇక్కడ తిరుగుతున్నాయి. నమ్మశక్యం కానీ ఒక ఇదైతే చాలా బాధాకరమైన విషయం. వేణుగోపాల స్వామి ఆలయంలో విగ్రహం కూడా ప్రజెంట్ అయితే లేదు, కేవలం గబ్బిలాలు మాత్రమే తిరుగుతూ ఉన్నాయి. చూశారుగా ఎంత పురాతనమైనటువంటి 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వేణుగోపాల స్వామి ఆలయం. మరి ఇలాంటి ఆలయాన్ని మరి ఎందుకు ఇక్కడ మరిచారనేది విషయం అయితే తెలియట్లేదు. ఇంత పురాతన ఆలయం, ఇంత ఎన్నో 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయం ఈరోజు ఇలా విగతజీవిగా మారడం అనేది చాలా బాధాకరం. వెయ్యేళ్ల చరిత్ర పైబడినటువంటి ఈ పురాతన ఆలయం ఎప్పుడు ధూపదీప నైవేద్యాలతో ఉండే ఈ ఆలయం ఈరోజు గబ్బిలాల కంపుతో నిర్జీవంగా మారిపోయి ఉంది. శాస్త్రజ్ఞానం, పనిలోని నేర్పరితనం, సంకల్పశుద్ధి కలిస్తే తప్ప వెయ్యేళ్ల నాటి ఆలయాలు నిర్మించడం అందరికీ సాధ్యం కాదు. అప్పటి కళింగరాజులు వారి వారసత్వ సంపదను, చారిత్రాత్మక సంస్కృతిని, హైందవ ధర్మాన్ని మనకు తెలియజేయాలని, మనం తెలుసుకోవాలని ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. వీటిని మనం కాపాడుకోవడం, భావితరాలకి అందించడం. వెయ్యేళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది అంటే ఆనాటి కట్టడం పనితనాన్ని మనం మెచ్చుకునే తీరాలి. ఎన్ని ఏళ్ళైనా చెక్కు చెదరని కట్టడం రాతికి ఉంది. మీరు చూడండి, ఎంత పురాతనమైన కట్టడమైనా రాతితోనే కట్టబడి ఉంటుంది. అందుకు 1000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ రాతి కట్టడమే మీకు ఉదాహరణగా చూపించవచ్చు. పురాతన ఈ రాతి ఆలయం పైన చూడొచ్చు మీరు, ఎంత శిథిలావస్థ చేరుకుందో చూడండి. ఆలయం మీద పూర్తిగా చెట్లు మొలుచున్నాయి. వేప చెట్లతో సహా వివిధ రకాలైనటువంటి చెట్లన్నీ కూడా మొలిచాయి ఇక్కడ. ఇది కూడా చాలా దురదృష్టకరం. చూస్తున్నారుగా, చుట్టుపక్కల కూడా ఇది చుట్టూ కూడా చాలా చాలా మొక్కలు అయితే మొలుచున్నాయి. ఎప్పుడు నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఆలయం ఇప్పుడు పశువుల దొడ్డిగా మారింది. చూస్తున్నారుగా, ఇక్కడే పశువులు మేత మేస్తూ ఇక్కడే ఉండి ఈ పురాతనమైనటువంటి ఆలయాల్ని సంరక్షించుకోవాలనే కోరిక, సంరక్షించుకోవాలనే తీరిక లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీరు దగ్గరగా చూడొచ్చు, వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఆలయం ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా కూడా ఉంది. ఇదే వెయ్యేళ్ల రాతి కట్టడానికి నిదర్శనం. వేణుగోపాలస్వామి ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ ఆలయం గరుకుమంతుని ఆలయం. మీరు చూడొచ్చు, ఈ గరుకుమంతి ఆలయం కూడా శిథిలావస్థలోకి, పూర్తిగా శిథిలావస్థలోకి చేరిపోయింది. మీరు చూడొచ్చు, ఇందులోన ఎటువంటి విగ్రహాలు కానీ ఏమి లేవు, పూర్తిగా శిథిలావస్థలో చేరిపోయింది. ఆలయం మీద కూడా మొక్కలు కూడా చాలా మొలిచి ఉన్నాయి. ఏది ఏమైనా, ఏది ఎలా ఉన్నా ఇలాంటి చారిత్రాత్మక ఆలయాల్ని రక్షించుకోవడం, సంరక్షించుకోవడం, భావితరాలకి అందించడం ఇది మనందరి బాధ్యత అని నేను మీ అందరికీ గుర్తు చేస్తూ ఈ మీ SRIKAKULAM siva 935. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SRIKAKULAM siva 935.